ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త దేశ చరిత్రలోనే మొట్టమొదటిది సంచలన బిల్లుకు ఆమోదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఇటీవల ట్రైనింగ్ విద్యార్థులు అత్యాచారానికి గురైన విషయం తెలిసిందే. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఇక జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటన తర్వాత జరుగుతున్న పరిణామాలపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కఠిన చర్యలకు ఉపక్రమించింది. ఉభయ ఘటనలపైన రాష్ట్రంలో అలజడి సృష్టించే ప్రయత్నం జరుగుతుందంటూ సీఎం మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేసింది. సో ఈ నేపథ్యంలో నేడు బెంగాల్ అసెంబ్లీలో అపరాజిత స్త్రీ శిశు సంరక్ష అత్యాచార నిరోధక యాంటీ రేప్ అనగా బిల్లును ప్రవేశపెట్టారు సీఎం మమతా బెనర్జీ. ఈ బిల్లు పైన సుమారు రెండున్నర గంటల పాటు చర్చించారు. అత్యాచార నిందితులకు మరణదండన విధించే రీతిలో బిల్లును ప్రతిపాదన చేశారు. ఈ మేరకు బెంగాల్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అత్యాచారానికి పాల్పడితే వారికి పది రోజుల్లోనే ఉరిశిక్ష వేయడమే ఈ చట్టం యొక్క లక్ష్యమని వివరించారు సీఎం మమతా బెనర్జీ. ఈ మేరకు సోమవారం నుంచి రెండు రోజుల పాటు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేసి బిల్లుకైతే ఆమోదం తెలిపారు. మొత్తానికి.